నమస్తే ఫ్రెండ్స్, మన జూనియర్ ఎన్టీ రామారావు గారి గురించి ఒక అద్భుతమైన విషయం బయటకు వచ్చింది. ఇందాకనే సాయంత్రం వచ్చింది. ఇందుకు ఆ విషయం ఏంటి? జూనియర్ ఎన్టీ రామారావు గారు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి సరసనే చేరారు. నరేంద్ర మోడీ గారు ఫస్ట్ ప్లేస్లో వచ్చారు, మన ఎన్టీ రామారావు గారు సెకండ్ ప్లేస్లో వచ్చారు. ఇంతకీ ఎక్కడ మ్యాటర్ ఏంటి, అది దేనికి సంబంధించి, అవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, అది కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. ఇంతకీ ఆ మ్యాటర్ ఏంటంటే, మన జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి దేశం మొత్తం మాట్లాడుకున్నారంట. ఏ నెలలో? ఆగస్టు నెలలో. మరి మన జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి అంటే I mean మొత్తం కాదు, దేశంలో ఎక్కువ మంది వాట్సాప్ అయితేనేమి, యూట్యూబ్ అయితేనేమి, లేకపోతే దాని ఏమంటారు ఇన్స్టాగ్రామ్ అయితేనేమి, ఇంకా ఇంకా ఫేస్బుక్ అయితేనేమి, ఆ బుక్ అయితేనేమి, ఈ బుక్ అయితేనేమి, టెట్రో అయితేనేమి, ఏదన్నా అని ఎక్కువ మంది ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడుకున్నారంట. మరి ఎన్టీఆర్ గారు ఒకరైనా ఇంకా ఎవరు లేరు ఇండియాలో గొప్ప ఉన్నారు. మొత్తానికి ఈ ఈ గూగుల్ కానీ సోషల్ మీడియా కానీ వీటన్నిటిని సెర్చ్ చేస్తే మనకు తెలిసింది ఏంటంటే, భారతీయులు ఎక్కువ మంది మాట్లాడుకుందే నరేంద్ర మోడీ గారి గురించి అంట. ఏ నెలలో? ఆగస్టు నెలలో. తర్వాత ఎవరి గురించి ఎక్కువ మంది మాట్లాడుకున్నారు? ఎన్టీ రామారావు గారి గురించి. అంటే సెకండ్ ప్లేస్ వచ్చిందనమాట. దేశ ప్రధాని గురించి మాట్లాడుకుంటారు, తప్పేం లేదు. ఆ తర్వాత ఎక్కువ మంది మాట్లాడుకుందే మన జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి. మరి తర్వాత ఎవరి గురించి మాట్లాడుకున్నారు? విజయ్ దళపతి గారు, ఆయన మూడో ప్లేసు. మరి తర్వాత ఇంకా ఎవరి గురించి? తర్వాత మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి. మరి ఐదో వ్యక్తి ఎవరు? ఐదో వ్యక్తి ఎవరంటే శుభ్మన్ గిల్ అంటే ఎవరో, ఆయన గురించి మాట్లాడుకున్నారు. తర్వాత ఆరో వ్యక్తి రాహుల్ గాంధీ గారు, తర్వాత ఏడో వ్యక్తి విరాట్ కోహ్లీ గారు, ఎనిమిదో వ్యక్తి మహేష్ బాబు గారు, తొమ్మిదో వ్యక్తి ధోని గారు, పదో వ్యక్తి రజనీకాంత్ గారు. అది మన ఎన్టీఆర్ గారి స్టామినా. దేశ ప్రధాని తర్వాత అత్యధిక వ్యక్తులు మాట్లాడుకుందే ఎన్టీ రామారావు గారి గురించి. అందులో ప్రతిపక్ష నాయకులైన రాహుల్ గాంధీ గారు ఉన్నారు, ప్రతిపక్ష నాయకులైన రాహుల్ గాంధీ గారు ఉన్నారు, క్రికెట్లో అద్భుతమైన ప్లేయర్ అయిన విరాట్ కోహ్లీ గారు, ధోని గారు ఉన్నారు. వీళ్ళందరిని దాటి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీళ్ళందరిని దాటి సెకండ్ ప్లేస్కి వెళ్ళారు. ఇందులో గ్యాంబ్లింగ్ ఏమి ఉండదు, డబ్బులు పెట్టుకుని నార్మల్ అవార్డులు కాదు. గూగుల్, ట్విట్టర్, ఫేస్బుక్ అన్నిటిని ఎతికితే ఇది తెలిసిందనమాట. అది ఎన్టీఆర్ గారి పవర్. ఏమైనప్పటికీ ఏనుగు సచ్చినా పదివేలే, బతికినా పదివేలే అన్నట్టు ఆయన వార్ టూ సినిమా ఫ్లాప్ అయినా ఆయన కింగే, ఆయన టైగరే, అది ఇటు కాకపోయినా టైగరే. ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ పండగ చేసుకోండి. నమస్తే ఫ్రెండ్స్.